జై బలో వాసవి మాతా కీ జై, బలో వాసవి మాతా కీ.
జై వాసవి. జై వాసవి.
మన జాతిపిత స్వాతంత్ర సంపాదనకు బ్రిటిష్ శృంఖలాల నుండి విముక్తి కలిగినటువంటి గొప్ప నేత మహాత్మా గాంధీ వారికి నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు పితృ అమావాస్య, మహాలయ అమావాస్య. ఈ అమావాస్య దినంన మన పితృదేవులను, మాతాపితరులను స్మరించుకుంటూ దాన ధర్మాలు చేయడము ఆచారం. పురాణాల్లో చెప్పిన విధంగా చాలా విశేషమైన దినం. ఈ దినాన మా స్థానిక సోదరులు అత్తెల్లి రాజేశం, అత్తెల్లి శ్రీనివాస్, అత్తెల్లి బాలేష్ గారు ముగ్గురు అన్నదమ్ములు వారి మాతృమూర్తులైనటువంటి భారతమ్మ గారి జ్ఞాపకార్థం ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం సంతోషం. వారికి వారి కుటుంబానికి ఆ జగన్మాత వాసవి కన్యకా పరమేశ్వర మాత, ఆ పరమేశ్వరుడు పార్వతీ పరమేశ్వరుడు ఎల్లవేళలా వారికి ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని ప్రసాదిస్తూ కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా వైశ్య పెద్దలు భిక్షపతి గారు, ప్రభాకర్ గారు, నేతి శ్రీనివాస్ గారు, రాజేశం గారు, కొమరవెల్లి శంకరయ్య గారు, సత్యనారాయణ గారు, రాధాకృష్ణ గారు, శ్రీ శ్రీనివాస్ గారు, నారాయణ గారు, ఇంకా చాలామంది మిత్రులు పేరు పేరున వారికి హరికిషన్ గారు, వీరందరికీ కూడా ఉమేష్ గారు, అందరికీ కూడా ప్రత్యేక ప్రశాంత్ గారు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క అన్నప్రసాద వితరణ మన గజ్వేల్ పట్టణంలో ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో నిరాఘాటంగా జరగడం చాలా సంతోషం. ఎందుకంటే
మా అత్తల్లి రాజేశమన్న గారు, అలాగే అత్తల్లి శ్రీనన్న గారు, మా అత్తల్లి బాలేశం గారు వారి అమ్మగారు అయినటువంటి భారతమ్మ గారి జ్ఞాపకార్థం ఈరోజు ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం నిజంగా సంతోషించదగ్గ విషయం. ఈ సందర్భంగా వారికి, వారి కుటుంబానికి ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని, పెద్దవారి ఆశీస్సులు ఉండాలని, వారు ఇంకా ఉన్నతమైన స్థానాన్ని చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిజంగా ఇవాళ వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ఉండాలంటే ఎంతో కష్టమైన ఈ రోజుల్లో ఒక ఉమ్మడి కుటుంబంగా వాళ్ళు పది మందికి ఆదర్శంగా ఉంటున్నారు. ఈ సందర్భంగా మా అందరి తరఫున కూడా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మా జాతిపిత గాంధీ గారి జయంతి సందర్భంగా కూడా మా అందరి తరఫున గాంధీ గారికి ఘనమైన నివాళులు కూడా అర్పిస్తున్నాము. ఇక్కడికి వచ్చినటువంటి మా పెద్దలు, వైశ్య సంఘం పెద్ద నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం విజయవంతం కావాల్సి కావడానికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బా నమస్తే బా.